హాయ్ అండి, good afternoon. Thank you so much. Like వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అట్లనే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. షార్ట్స్ ఒకవేళ మీకు ఛానల్ ఉంటే షార్ట్స్లో కనుక మీరు మెసేజ్ కామెంట్ పెడితే నేను చూసి మీది కూడా సబ్ చేసుకుంటాను.
అందరూ వినండి, మీ అందరికీ ఒక గంట సమయం మీరు స్నేహితుల్ని సంపాదించుకునే అవకాశం ఇచ్చాం. ఎందుకంటే వాళ్ళు మీకు అవసరం. మీరందరూ ఒకసారి గోడ వైపు చూడండి. మరో 10 నిమిషాల్లో మీ అందరిలో 10 మంది ఎలిమినేట్ అవుతారు.
హాయ్ అండి, hi, good afternoon.
చివరిసారిగా చెప్పేది ఏంటంటే, ఒక గ్రూప్ గా మీ క్యూబ్ లో ఉన్న వాళ్ళలో 10 మందిని ఎలిమినేట్ చేసే బాధ్యత మీదే. ఒకవేళ మీరు అలా చేయలేకపోతే మేమే ర్యాండమ్ గా ఒక 25 మందిని ఎలిమినేట్ చేస్తాం.
Thank you అండి, thank you, thank you so much. లైవ్కి వచ్చిన వాళ్ళకి thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
89 బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నా నాకు ఇంకా 8 మంది కావాలి. మొత్తానికి కలిసి కానీ మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతే బాగుండు, ఎందుకంటే వాళ్ళకి రిటైర్మెంట్ డబ్బులు వస్తాయి. కానీ నేను ఇంకా కాలేజ్ చదువుతున్నాను, నాకు డబ్బులు వస్తాయి. 5, 4, 3, 2, 1. దురదృష్టవశాత్తు మీరంతా మీ టీంని ఒప్పించలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ర్యాండమ్ గా 25 మంది కంటెస్టెంట్లని వెంటనే ఎలిమినేట్ చేయబోతున్నాం. అయితే ర్యాండమ్ గా కాబట్టి ఈ మెషిన్ ద్వారా కంటెస్టెంట్స్
హాయ్ అండి, hi, thank you so much. Like వచ్చినందుకు thank you so much.
ఒక పింగ్ పాంగ్ బాల్ పట్టుకో.
హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
నెంబర్ 18. అస్సలు బాలేదు. నెక్స్ట్ ఎలిమినేట్ అవ్వబోయేది
గుడ్ ఆఫ్టర్నూన్ అండి, అందరూ భోజనం చేసేసారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు, thank you so much.
Number 18. 99. కంగారు పడకండి, ఇంకా 19 బాల్స్ ఉన్నాయి. 12, 24, 22, 19, 29.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. Thank you so much అండి, లైవ్కి వచ్చి ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. అందరూ భోజనం చేసేసారండి, thank you so much అండి.
నువ్వే ఎలిమినేట్ చేసావు.
హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
వాళ్ళు 25 మంది వెళ్ళిపోయారు.
నేను ఇక్కడే ఉన్నందుకు సంతోషపడాలో ఏడవాలో తెలియదు. అవ్వ చెల్లెలు ఉంటారా, నా నెంబర్ అయినా నా నెంబర్ అయినా నేను ఇంటికి వెళ్ళిపోవాలని భయం వేస్తుంది.
హాయ్ అండి, hi, good afternoon. Thank you so much లైవ్కి వచ్చినందుకు. Thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. నాకు షార్ట్స్లో కానీ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో కానీ మీరు కామెంట్ పెడితే నేను సబ్ చేసుకుంటాను. పిఐఆర్ హాయ్ అక్క, హాయ్ అండి, hi brother, thank you so much అండి. లైక్ డన్ అక్క, thank you so much. భోజనం చేసేసారండి? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. Third like, okay, thank you so much brother, thank you so much. తిన్నావా అక్క? తినలేదండి, నేను ఇంకా తినలేదు, తినాలి బ్రదర్. అండి అనకండి. ఓకే బ్రదర్, అయితే బ్రదర్ అంటాను, తమ్ముడు అని పిలవండి. ఓకే ఓకే బ్రదర్, అలానే పిలుస్తాను. Thank you so much లైవ్కి వచ్చి చాట్ చేస్తున్నందుకు, ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. నీకంటే చిన్నోడిని. ఓకే తమ్ముడు, okay okay, thank you so much. Brother అంటాను అండి, అనలే. మీరు లైవ్ పెడుతుంటారా brother? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు, thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉంటే యూజ్ ఉండదండి, మెసేజ్ చేయండి. ఎలా ఉన్నావు అక్క? నేను బాగున్నాను, బాగున్నాను బ్రదర్, మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి మీరు? ఎస్, 2కి ఓకే. మధ్యాహ్నం పెడతారా మీరు live? Okay okay, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు, thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. హైదరాబాదా మీది? ఓకే ఓకే, హైదరాబాద్ అక్క, ఓకే ఓకే. వస్తాను బ్రదర్, మధ్యాహ్నం 2 o'clockకి నేను లైవ్కి వస్తాను. డైలీ పెడతారా మీరు? ప్రశాంత్ గారు హాయ్. హాయ్ భార్గవి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ప్రశాంత్ గారు భోజనం చేసేసారా? Thank you so much అండి.
పేరు ప్రశాంత్ గారు ఫాస్టింగ్ టుడే. ఓహో! ఓ, సాటర్డే ఫాస్టింగ్ ఉంటారా? జగదీశ్వర్ గారు హాయ్ అండి. Hi hi. Thank you so much అండి మళ్ళీ లైవ్కి వచ్చినందుకు. పిఆర్ నేను ఆఫీస్లో ఉంటా కదా అక్క, ఎప్పుడో ఒకసారి పెడతా. ఓకే ఓకే, జాబ్ చేస్తున్నారా బ్రదర్ మీ? శివరామ్ గారు డైరీ మిల్క్. హాయ్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్రశాంత్ గారు మీరు తిన్నారా? నేను భోజనం చేయాలండి, ఇంకా టైం ఉంది. బుజ్జి గారు హాయ్ అండి. Thank you so much అండి. బుజ్జి గారు thank you so much లైవ్కి వచ్చినందుకు. Fifth like done. Thank you so much Bujji గారు. హాయ్ అండి. హాయ్ హాయ్. పిఐఆర్ గారు thank you so much అండి లైవ్కి వచ్చి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. Bujji గారు మీరు పెట్టేశారా లైవ్ పెట్టేశారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. ప్రశాంత్ గారు రాగి జావా ఈరోజు టిఫిన్ తిన్నానులేండి. రాగి జావా తాగాను, టిఫిన్ కూడా తిన్నాను. శైలజ హాయ్. హాయ్ వదిన, లంచ్ ప్రిపరేషన్ అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది శైలజ. ఇంకొకటి చెయ్యాలి, గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, అది చెయ్యాలి. కర్రీ అయితే వండేశాను. జగదీశ్వరి గారు లైక్ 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 అంటున్నారు. Thank you so much Jagadeeswari గారు. నీ పని అయిపోయిందా Shailaja? Thank you so much అండి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Shailaja okay, like done. Thank you so much Shailaja, thank you so much. లైవ్లో ఉన్నవాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. ప్రశాంత్ గారు okay okay, catch up later, bye. Thank you so much అండి. బాయ్ అండి, బాయ్ బాయ్. లైవ్లో ఉన్నవాళ్ళు హైడ్లో ఉండకండి. జగదీశ్వర్ గారు మీరు ఎప్పుడు నాకు ఇష్టమైన చెప్తున్న పచ్చళ్ళు. గోంగూర పచ్చడి అంటే అందరికీ ఫేవరెటే కదండి. నాకెందుకో తినాలనిపించి ఈరోజు తెప్పించుకున్నాను గోంగూర. రాయలసీమ బిడ్డ హాయ్ సిస్టర్. హాయ్ అండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. భోజనం చేసేసారా ఎంఆర్ సురేష్ గారు? భోజనం అయిపోయిందండి.
రాయలసీమ బిడ్డ రాణి, good afternoon sister. Good afternoon అండి. హాయ్ హాయ్ రాయలసీమ బిడ్డ రాణి గారు, Rani sister thank you so much like ఇచ్చినందుకు, లైవ్కి వచ్చినందుకు thank you so much. తిన్నారా సిస్టర్? ఇంకా తినలేదండి, తినాలి. మీరు తినేసారా?
Download and subscribe to ETV Telugu.
Shailaja లైవ్లో ఉన్నావా?
ఇంకా వైటమిన్ సి సన్ స్క్రీన్ వాడండి.
ఉన్నావా? ఈరోజు సెకండ్ సాటర్డే కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, లేట్ అవుతుంది. ఓకే ఓకే రాణి సిస్టర్, మీకు బ్లూ ఇమ్మంటారా? ఇక్కడ శైలజ సిస్టర్ ఉన్నారు, సబ్ చేసుకుంటారా? రాయలసీమ బిడ్డలని లేదు సిస్టర్, ఇప్పుడే చేస్తున్నాను. ఓకే ఓకే
18% వరకు తగ్గింది. జిఆర్టీ వారి ఆషాఢ ఆశ్చర్యం జిఆర్టీ జ్యువెలర్స్ శుభ.
రాణి సిస్టర్, మీకు బ్లూ ఇమ్మంటారా? భోజనం చేస్తూ లైవ్ చూస్తున్నారా? Thank you so much అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much.
Sharper all the time.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
వెళ్ళిపోవాలని
ఏంటి నీ నిర్ణయం? తను ఇక్కడే ఉంటుంది. నువ్వు బతికిపోయావు. తను ఎలిమినేట్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఎవరు వెళ్ళాలో ఎవరు ఉండాలో అనేది తనే నిర్ణయిస్తుంది. టెక్నికల్లీ నువ్వు ఇప్పుడు మరో 15 మందిని ఎలిమినేట్ చేసి నువ్వు సేఫ్ గా ఉండాలి. కానీ
thank you so much అండి. లైక్ వచ్చి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.
43. నన్ను తను ఇంట్లో ఉండాలంటున్నా, కానీ నిర్ణయం చేసింది మీరే కదా. మేము కలిసి ఉంటున్నాం.
మా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. శైలజ రామారావు గారు, 8th like done madam, thank you so much Ramarao గారు, thank you so much అండి. భోజనం చేసేసారా రామారావు గారు? Shri Snikitha sister, hi sister, thank you so much లైవ్కి వచ్చినందుకు. హాయ్ సిస్టర్, తిన్నారా? తినలేదు సిస్టర్, తినాలి. మీరు తినేసారా? స్నికిత సిస్టర్ మధ్యలో గ్యాప్ వచ్చినట్టుంది.
కానీ నాకు
thank you so much అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much.
మనము ఉండనిస్తే అధికారం తన చేతుల్లోకి వస్తుంది. నిర్ణయం నీదే.
Rani sister ఉన్నారా మీరు? స్నికిత సిస్టర్, అవును sister.
ఈ గేమ్లో ఇద్దరం కలిసి ఉండాలని అనుకున్నాం, కానీ దురదృష్టవశాత్తు
Like done, thank you so much Snikitha sister, thank you so much. Ramarao గారు,
it's okay, thank you.
లేదు మేడం తినాలి. మీరు తిన్నారా? లేదండి, నేను తినాలండి. లైవ్ అయిపోయాక తింటాను.
43 మీద 42 ఇన్ఫ్లుయెన్స్ తో
మనం జాగ్రత్తగా ఉండకపోతే ఎలిమినేట్ అయిపోతాం.
మన ఇద్దరం పార్టీలో లేని వారు సురక్షితంగా లేరు.
అర్థమవుతుంది.
57. అంటే నీకు నిజంగా 57.
స్నికిత సిస్టర్ బ్లూ ఇమ్మంటారా మీకు?
అయ్యారు.
40s 50s తో జాగ్రత్త, వాళ్ళు అసలు వదలరు.
Thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
నువ్వు కూడా ఎలిమినేట్ అయ్యావు.
నన్ను 65 గేమ్ల నుండి తొలగించింది. ఈ విషయంలో తన మనసు బాగా బాధపడిందని నాకు తెలుసు. కానీ మనం ఏం చేయలేం.
Okay sister.
మనుషుల్ని ఎలిమినేట్ చేయకుండా దీని మీద అధికారాన్ని పోగొట్టుకుంటే తన తర్వాత వచ్చే వ్యక్తి తనను ఎలాగైనా ఎలిమినేట్ చేసి తీరుతాడన్న విషయం
ఇచ్చాను. ఇక్కడ రాయలసీమ బిడ్డ రాణి అని సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్కి ఛానల్ ఉంది, సబ్ చేసుకోండి.
తేలిగ్గా ఎదుర్కోవచ్చు. ఏంటది? 11? జియో, అలా ఏడవద్దు. ఇది ఇంకా పూర్తి కాలేదు.
రాణి సిస్టర్ ఉన్నారు, ఆ సిస్టర్ని సబ్ చేసుకోండి.
ఎంత ముఖ్యం. నేను నీకు మైక్ ఇస్తాను. నిన్ను ఎలిమినేట్ చేయగానే నువ్వే ఆ వ్యక్తిని ఒప్పించావు, అర్థమైందా?
రాణి సిస్టర్ లైవ్లో ఉన్నారా?
మీరు చాలా మంచివారు. మీరు నన్ను ఎలిమినేట్ చేయలేరు. మీరు నన్ను ఎలిమినేట్ చేయొద్దండి.
Thank you so much అండి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much.
జియోని కాపాడండి. జియోని కాపాడండి.
అలా చేయకూడదు. ఇది అంతా అలా జారిపడే టైం ఏం కాదు, అర్థమైందా?
ఓకే జియో, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీలాంటి చలాకీ అయిన 11 ఏళ్ళ అమ్మాయి నేను ఎక్కడ చూడలేదు. నీకు చాలా మంచి తెలివితేటలు, అలాగే మంచి భవిష్యత్తు ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు నువ్వు నన్ను క్షమించు.
లైవ్లో ఉన్నవాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
ఎవరి నోట మాట రావట్లేదు. అందరూ చప్పట్లు కొట్టాలి. నాకు ఎలిమినేషన్ తలుచుకుంటే బాధగా ఉంది.
Snikitha sister, Rayalaseema Rani done sister.
number 11 బయటకు వచ్చి కోరుకుంటున్నాను. జియో ఇప్పుడు
Okay okay. Snigitha sister, మీరు అంటే ఒక వీడియోలోనే మీరు లైక్ కామెంట్ కాదు, ఒక 2-3 వీడియోల్లో లైక్ కామెంట్ పెట్టండి.
అందరినీ
ఎందుకంటే ఒక్క దాంట్లోనే పెడుతుంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత రిమూవ్ అయిపోతున్నాయంట.
దురదృష్టవశాత్తు ఎలిమినేట్ అయిపోయావు.
అందుకని 2-3 వీడియోస్లో మీరు కామెంట్ పెట్టి
ఆవిడకి ఒంట్లో పెద్దగా బాగోలేదు.
నన్ను క్షమించు.
లైక్ ఇవ్వండి, ఓకేనా?
దయచేసి నన్ను క్షమించు. నువ్వు ఎలిమినేట్ అయిపోయావు 16.
ఎవరిని సబ్ చేసుకున్నా అట్లా చేయండి. మధ్య మధ్యలో మనకి కొన్ని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి కదా, కామెంట్ అయి పెట్టకపోతే అట్లా వెనక్కి వెళ్ళిపోతున్నాయంట మళ్ళీ, అంటే రిమూవ్ అయిపోతున్నాయి సబ్ చేసినవి, అందుకు.
ఈ ఛాలెంజ్
Thank you so much. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అట్లానే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. షార్ట్స్లో కామెంట్ చేయండి, మీకు ఛానల్ ఉంటే నేను సబ్ చేసుకుంటాను.
దారుణం. 16-2.
స్నిగ్ధ సిస్టర్ అవును పోతుంది అలాగే. అదే
16-2 కనీసం మీరు
నిన్న ఒక లైవ్కి వెళ్తే ఒక సిస్టర్ అన్నారు అట్లాగా, అదే చెప్తున్నాను నేను.
16-2 నీతో ఒకటి చెప్పాలి. నేను నీ కొడుకును మిస్ అవుతాను.
ఎవరిని సబ్ చేసుకున్నా ఒక 2-3 వీడియోస్లో కామెంట్ పెట్టి లైక్ ఇవ్వండి.
మీద కోపడలేదు.
2-3 కాదు 3-4 అయినా పర్లేదు.
నీ బాధని నేను అర్థం చేసుకోగలను. కానీ నువ్వు
సబ్ చేసిన వెంటనే ఇస్తే మనకి గుర్తుంటుంది.
వాటి నిర్ణయం తీసుకునే టైం
thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
ఇప్పుడు ఇంకా ఒకే ఎలిమినేషన్ మిగిలి ఉంది. తర్వాత బాధ్యతలు ఎవరో తెలుసుకుందామా?
జయదేవ్ గారు hi, like done, thank you so much అండి జయదేవ్ గారు, thank you so much. మళ్ళీ వచ్చినందుకు thank you so much.
ఇది
అయితే పర్వాలేదు.
Jayadev గారు మీకు ఛానల్ ఉందా అండి?
ఈ రోజు మీరు వార్మప్ వెళ్ళి మా ఛానల్ ఎంజాయ్ చేయండి. ఏదైతే నేను చివరికి అప్పటికే చక్రం 40 వాళ్ళ నిలబడింది.
Thank you so much అండి. లైక్ వచ్చిన వాళ్ళకి thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
చివరికి మనకి కొత్త వ్యక్తి వచ్చారు. ఇది ఎవరి మీద జరగబోతుందో దాన్ని బట్టి ఇదే మన ఆఖరి స్పిన్ అనుకోవాలి.
Snikitha sister like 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 అంటున్నారు జయదేవ్ గారు. ఓకే స్నికిత సిస్టర్, జయదేవ్ గారు ఇది ఒకసారి సబ్ చేసుకొని ఇప్పుడు చెప్పాను కదా 2-3 షార్ట్స్లో మీరు కామెంట్ పెట్టి లైక్ ఇవ్వండి. జయదేవ్ గారు స్నికిత సిస్టర్ ఉన్నారు, ఆ సిస్టర్ని కూడా మీరు సబ్ చేసుకోండి.
అర్థం చేసుకున్నారు. అలాగే మీ స్నేహితురాలకి చాలా చాలా ధన్యవాదాలు. త్వరగా తెచ్చండి. ఈయన ఏజ్ 100 సంవత్సరాలు. ప్రతి ఒక్కరికి హార్డ్ వర్కింగ్ సిచ్యువేషన్ అనే చెప్పాలి.
జయదేవ్ గారు నా live everyday 8 to 9 PM. ఓహో నైట్ పెడతారా? ఓకేనండి, నైట్ ఆ టైం అంటే కష్టం, ట్రై చేస్తాను.
దారుణంగా అనిపిస్తుంది. ఎంతో మంది
జయదేవ్ గారు స్నిగ్ధ సిస్టర్ మిమ్మల్ని సబ్ చేసుకుంటారు, మీరు చూడండి. మీరు కూడా సిస్టర్ని సబ్ చేసుకొని 2-3 వీడియోస్లో మీరు లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. లేకపోతే అవి సబ్స్క్రైబ్ మళ్ళీ పోతున్నాయి.
ఎలా అనిపించింది? నాకు ఫార్టీస్ మీద ప్రేమ పోయింది. గట్టిగా చెప్తాను, వాళ్ళు నా టీంని నాశనం చేసేసారు. క్రిటిక్స్ వాళ్ళకి
thank you so much అండి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Jayadev గారు స్నిగ్ధ సిస్టర్ సబ్ చేశారంట, చూసుకోండి, కామెంట్ కూడా చేశారంట.
మా కంటెస్టెంట్స్ కి విశ్రాంతినిచ్చాము.
Thank you so much అండి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much.
కానీ ఎవరు ఆ ఒప్పందానికి ఒప్పుకున్నట్లు లేరు కాబట్టి ఇప్పుడు మరో ఛాలెంజ్. అది ఇంకా మారుతుంది. మీరు ఇక్కడ చూస్తే $2,50,000 కనిపిస్తాయి. వాటిలో మొదటి
Snikitha sister Jayadev done అంటున్నారు. స్నిగిత సిస్టర్
బయటికి వెళ్ళిపోవచ్చు. అయితే కానీ అది చేసే ముందు మీ కళ్ళుని చీకటి చేయాలి. అబద్ధాలు.
లైవ్లో ఉన్నవాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
ఆట మరింత ఆసక్తిగా మారబోతుంది. ఎంఎస్యూపీలు
సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు రాజేష్ రెడ్డి గారు. Hi brother, 10th like 10. Thank you so much brother, thank you so much. తిన్నారా? తినలేదండి, మీరు తినేసారా రాజేష్ గారు? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. జయదేవ్ గారు, స్నికిత సిస్టర్ రాజేష్ రెడ్డి బ్రదర్ ఉన్నారు, ఆయనకి కూడా ఛానల్ ఉంది, సబ్ చేసుకోండి స్నికిత సిస్టర్, ఓకేనా? జయదేవ్ గారు స్నికిత గిఫ్ట్ డన్ అంటున్నారు జయదేవ్ గారు. స్నికిత సిస్టర్ హాయ్ బ్రో అంటున్నారు రాజేష్ గారు. Good afternoon, good afternoon అండి రాజేష్ రెడ్డి గారు. ఇంకా మీరు కూడా తినలేదా? ఓకే ఓకే, హాయ్ సిస్టర్ అంటున్నారు స్నికిత సిస్టర్ మిమ్మల్ని రాజేష్ రెడ్డి గారు. సబ్ చేసుకోండి స్నికిత సిస్టర్. తెలుసు my bro, okay okay, already పరిచయం ఉన్నారా రాజేష్ గారు? ఓకే ఓకే, అయితే చేసుకునే ఉంటారు, మీరు సబ్ చేసుకునే ఉంటారు. భవానీ గారు hi sister, good morning, good afternoon వచ్చేసింది. గుడ్ ఆఫ్టర్నూన్ సిస్టర్, తినేసారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. లైక్ ఇచ్చేసారా?
నేను పరిపరి కనుగొనగల టైం వ్యూవర్.
భోజనం చేసేసారా భవానీ సిస్టర్?
నా సొంత క్యారెక్టర్లో ఒకటి. అతను చాలా అందంగా ఉన్నాడు. నేనే బ్రో, ఆ గేమ్లోనే.
మరో 14 రోజుల పాటు నా క్యారెక్టర్ని టెస్ట్ చేయడానికి వాళ్ళు నాకు నా సొంత పోరాటం
Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు. Thank you so much.
తగ్గిస్తుంది. దాన్ని నా ఛాలెంజ్ లో ఉపయోగిస్తే అది మరింత శక్తివంతంగా మారుతుంది.
Bhavani sister, sorry
cartoons game ని డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి.
<laughs> sorry sister, మిమ్మల్ని చూసి మర్చిపోయా. Good afternoon like ఇచ్చా. <laughs> Okay okay, thank you so much sister, thank you so much.
Please దాన్ని మా మమ్మీ గారికి చేసేయ్ ప్లీజ్.
తినేసారా సిస్టర్ మీరు?
ఇంకో ఒక్క వ్యక్తి మాత్రమే బయటకు వచ్చాడు.
భోజనం అయిపోయిందా? లైవ్లో ఉన్నవాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
ఇప్పుడే వెళ్ళిపోవచ్చు. అలాగే మీరు వెళ్ళాలని నిర్ణయించుకుంటే సైలెంట్ గా ఉండండి.
స్నిగితా సిస్టర్, భవానీ గారు సబ్ చెయ్యండి అంటున్నారు. స్నిగితా సిస్టర్, భవానీ సిస్టర్, ఇక్కడ స్నిగితా సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్ని సబ్ చేసుకోండి ఒకసారి.
ఏసీ ఉంటుంది.
మీకు ఛానల్ ఉందా భవానీ సిస్టర్? తిన్నాం సిస్టర్, మీరు తిన్నారా? నేను తినాలి, ఇంకా తినలేదు.
1. Time is up. ఇప్పుడు చూద్దాం
భవానీ సిస్టర్, మీకు ఛానల్ ఉందా?
ఎవరు సొంతం చేసుకోబోతున్నారు. గాడ్స్ కట్టెలు దించండి. మీరు ఇప్పుడు చూస్తే 42 ఒక్కరే బయటికి వెళ్ళడానికి మునుపటిందని తెలుస్తోంది.
Thank you so much అండి. లైవ్లో ఉన్నవాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
2 సెకండ్లే ఈ వీడియో. చివరి క్షణంలో ఎవరు ఊహించని విధంగా ఇంకొకరు బయటకు
హాయ్ అండి, hi, good afternoon. Thank you so much లైవ్కి వచ్చినందుకు. భవానీ సిస్టర్ లేదు సిస్టర్. ఓకే ఓకే, ఇక్కడ స్నికితా సిస్టర్ అని ఉన్నారు. మీకు బ్లూ ఇవ్వనా? మీకు ఐడియా ఉందా?
ఒకేలా ఉంది.
స్నికితా ట్రెండ్ లేదు సిస్, చూసాను. Okay okay,
ఇది సెన్సిటివ్, సున్నితంగా ఇక్కడ ఇంకా కిందకి కూడా.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
The smoothest way to sexy. Wait. Powder లోపల మళ్ళీ నలకలు బయట. Surf Excel quick wash.
హైడ్లో ఉండకండి, హైడ్లో ఉంటే యూజ్ ఉండదండి, మెసేజ్ చేయండి.
మీరు ఇంకా గేమ్లో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి.
ఇది చాలా టఫ్.
మీరిద్దరూ పావులు కలిపారు, కానీ అది పనిచేయదు. మీకన్నా గట్టిగా స్పష్టంగానే చెప్పాను. ఏం జరుగుతుందో కూడా మీకు బాగా తెలుసు. అయినా సరే మీరు ఏమంటున్నారు?
స్నికితా సిస్టర్ సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు. Bhavani sister, okay sister, bye. Thank you so much, bye bye అండి. Thank you so much like వచ్చినందుకు.
నా పక్కనే ఉండేవాడు.
నేను స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాను. వినండి, ఒక్కరు మాత్రమే వినగలుగుతున్నారు.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
Thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండదు, మెసేజ్ చేయండి. స్నికిత సిస్టర్ కామెంట్ లైక్ అంటున్నారు. Thank you so much. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి.
మన సభ్యులు కొంతమంది ఉండడం వల్ల ఎక్కడ జరుగుతుందో ఎన్నుకోలేకపోతున్నాను. ఆల్రైట్, ఇప్పుడు తర్వాత ఛాలెంజ్ ప్రవేశపెడుతున్న బ్రీఫ్ కేసులు తీసుకురండి. ఇప్పుడు 40 కంటే పైన వయసు ఉన్న వారు వచ్చి తర్వాతి ఛాలెంజ్ ఏంటో ఇందులో నుండి తీయాల్సి ఉంటుంది.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Good afternoon. Thank you so much లైవ్కి వచ్చినందుకు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఓకే సిస్టర్, బాయ్, మళ్ళీ వస్తాను. ఓకే ఓకే సిస్టర్, మీకు బ్లూ రిమూవ్ చేసేస్తున్నాను నేను, మళ్ళీ ఇస్తాను.
Coffee Mandarin.
Bye sister, bye bye. లైవ్లో ఉన్నవాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
ఆగండి ఆగండి, నాకు మీరు తెలుసు అనుకుంటా.
Snikitha sister, pin sister,
Music card ఇస్తారా? నువ్వు 40 ఏళ్ల వయసులో వాడివి కాబట్టి డీలర్ నోడల్ చూసుండవు, కానీ పర్వాలేదు, దాని గురించి నేను నీకు వివరంగా చెప్తాను. అక్కడ కనబడుతున్న 18 బ్రీఫ్ కేసెస్ లో సగం ఎలిమినేట్ చేయమని ఉంటాయి, సగం అక్కడ ఉండమని ఉంటాయి. వాటిలో నుండి నువ్వు ఏదో ఒకదాన్ని తీయాలి. 14 బాగా ఆలోచించు. ఆ బ్రీఫ్ కేసు
thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Thank you so much. Screen మీద డబల్ ట్యాప్ చేయండి.
ఇప్పుడున్న వాటిలో మరో తక్కువ వయసు వారు ఎవరు?
అట్లనే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Ammu sister, hi sister, like done.
brief కేసుని
Thank you so much sister, thank you so much లైవ్కి వచ్చినందుకు.
బ్రీఫ్ కేసులలో ఒకదాన్ని ఎంచుకోవాలి.
Ammu kitchen world
మధ్య అసలేం జరగబోతోంది?
double tap చేసాను. Thank you so much, thank you so much.
నేనుంటే దాన్ని వదిలేస్తాను.
41 బ్రీఫ్ కేస్ ఓపెన్ చేయి. నాకు సంతోషంగా ఉంది.
Good afternoon sister, good afternoon. భోజనం చేసేసారా?
Brief case open చేయి.
సేఫ్!
వావ్! ఎందుకు నిజం చెప్పి తన బ్రీఫ్ కేసుని సేఫ్గా ఉంచలేకపోయాడు.
Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Thank you so much.
బాగోలేదని అర్థమైంది. ఇప్పుడు మరో కొత్త బ్రీఫ్ కేసును ఓపెన్ చేసే టైం వచ్చింది.
Ammu sister, భోజనం చేసేసారా?
లక్కీ 30. మా మరో తక్కువ వయసు కంటెస్టెంట్ 43.
ఓ 14, ఈ సూట్ కేసులో ఏముంది?
ఎలిమినేట్ ఉంది. నేను నిజం చెప్తున్నాను. నాకు అతను నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో అస్సలు తెలియదు.
14, నిజంగానే ఎలిమినేషన్లోనే ఉన్నావు.
కొద్దిగా ఎలిమినేషన్ ఉంది. ఓ, ఇదేమైనా పతాకమా?
నా బ్రీఫ్ కేసు ఎంచుకునే
ఓకే ఫ్రెండ్స్, ఇంకా లైవ్ ఆపేస్తున్నాను,
ఓపెన్ చేయి.
మళ్ళీ మండే కలుద్దాం. Thank you so much. లైవ్కి వచ్చి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. Bye bye.
భలే ఆలోచించు. నేను నిజాయితీగా ఉంటాను అనుకున్నాను.